కోట పట్టణంలో పేర్నాటి శ్యాం ప్రసాద్ రెడ్డికి ఘన స్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు. వైఎస్ఆర్సీపీ నాయకులు Pernati Shyam Prasad Reddy YSR Congress Party central executive council సభ్యులుగా పార్టీ అధిష్టానం నియమించిన తర్వాత తొలిసారి తన స్వగ్రామమైన అల్లంపాడుకు వచ్చిన సందర్భంగా మంగళవారం వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యానగర్ నుంచి అల్లంపాడు వరకు మోటార్ బైకులతో, కార్లతో ర్యాలీ నిర్వహించారు. అందులో భాగంగా కోట ఆర్టీసీ బస్టాండ్ వద్దన అంబేద్కర్ విగ్రహానికి శ్యాంప్రసాద్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు దువ్వూరు వెంకటరమణారెడ్డి, దువ్వూరు సాయికృష్ణారెడ్డి, ఉప్పల ప్రసాద్ గౌడ్, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, దువ్వూరు శ్రీనివాసులరెడ్డి, పలఘాటి సంపత్ రెడ్డి, పాములు సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ys jagan mohan reddy గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారికి, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ మేరీ మురళి గారికి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, సంజీవన్న గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, రాజేష్ కుమార్ రెడ్డి గారికి, విక్రమ్ రెడ్డి గారికి నాకు స్వాగతం పలికిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, అదేవిధంగా రెడ్డి గారి అభిమానులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మనం 2019 2024 పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు ఒక స్వర్ణ యుగాన్ని చూడడం జరిగింది. గడిచిన 1.5 సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేయాలనే సంకల్పంతో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద.